Hello all, welcome back to my channel. Welcome back to one more informative video. ఈ వీడియోలో నేను మీకు మేము రెంట్కి ఇల్లు సెర్చ్ చేస్తున్నాము. మనం రెంట్కి తీసుకునేటప్పుడు వాళ్ళని ఏమేం క్వశ్చన్స్ అడగాలి, అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి అనేవి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో that ఎవరైనా రెంట్కి వెళ్ళాలనుకుంటే కనుక మీకు చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. సో మేము రెంట్కి ఎందుకు వెళ్తున్నాము ఇప్పుడు ఓన్ హౌస్ వదిలేసి అంటే, నాకు రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయిందనమాట. నేను చాలా వీడియోస్లో చెప్దాం అనుకున్నాను, మీరు ఏం జాబ్ చేస్తారు అని రీల్స్లో కూడా అడుగుతున్నారు. నేనైతే సచివాలయం జాబ్ చేస్తాను ఏపీలోని. రీసెంట్గా మాకు ట్రాన్స్ఫర్స్ వచ్చాయి, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఏపీలో ఉన్న వాళ్ళకైతే. సో నాకు ఇప్పుడు చాలా దూరం వచ్చిందనమాట. మా ఇంటికి నియర్గా 30 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో డైలీ సర్వీస్ చేయలేం కాబట్టి అంత దూరం మేము అక్కడే రెంట్కి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. సో ఈ రోజు నుంచి అయితే ఇల్లు సెర్చ్ చేస్తున్నాం అనమాట. రెంట్కి ఇల్లు దొరకడం చాలా కష్టంగా అనిపించింది ఈ ప్రాసెస్లో. మీకు అన్ని డీటెయిల్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఫస్ట్ అయితే
మేము ఈ ఇంటికి వచ్చామన్నమాట చూడడానికి. మాకు రిక్వైర్మెంట్ ఉంది 1 BHKనే, బట్ 1 BHK అసలు ఎక్కడా కూడా దొరకలేదు మాకు. 2 BHKనే ఉన్నాయన్నమాట. ఓకే, 2 BHK మన బడ్జెట్లో వస్తే చూద్దాము అని చెప్పి అయితే చూస్తున్నాము. ఫస్ట్ అయితే ఈ ఇంటికి వచ్చాము. ఈ ఇల్లు మాకు సరిపడనని అనిపించింది. 2 BHK అయినా సరే చిన్నగా ఉందన్నమాట, మరీ అంత పెద్దగా లేదు. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని కబోర్డ్స్ మాత్రం ఇలా పాడైపోయి ఉన్నాయి. వీళ్ళు రెంట్కి ఇచ్చేటప్పుడు కొంచెం ఇల్లుని క్లీన్ చేసి చూపించాలి అని కూడా లేదు ఈ ఇంటి వాళ్ళకైతే. అస్సలు నీట్గా అనేది లేదు. నీట్గా లేనప్పుడు చూసే వాళ్ళకు కూడా అంత చూడగానే ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా, అలా అనిపించలేదన్నమాట. ఈ వాష్రూమ్స్ కూడా చాలా కంజెస్టెడ్గా సన్నగా ఉంది, ఇలా దారిలాగా. మా రిక్వైర్మెంట్ ఏంటంటే వాష్రూమ్ కొంచెం పెద్దగా ఉండాలి, అలానే కొంచెం కిచెన్ కూడా పెద్దగా ఉండాలి, మరీ ఇరుకు ఇరుకుగా ఉండకూడదు అనేది మా main requirement. Hall and bedrooms కొంచెం చిన్నగా ఉన్నా సరే పర్వాలేదు అని మేమైతే అనుకున్నాం అనమాట. కంపల్సరీ సీలింగ్ అయితే ఉండాలి. ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో మేము సీలింగ్ వేసుకోకపోవడం వల్ల సమ్మర్లో అయితే చాలా హాట్గా ఉంటుంది. అందుకని మేము సీలింగ్ కూడా కంపల్సరీ అనుకున్నాము. సో సీలింగ్ ఉన్న ఇల్లులే చూస్తున్నాం. మ్యాక్సిమం అన్నిటికీ ఉన్నాయి. ఎక్కడో మేము చూసిన వాటిలో 1 or 2 హౌసెస్కి లేవనిపించింది. ఇంకా ఈ ఇల్లు అయితే చూసేసాము. ఇది బ్యాక్ సైడ్ పోర్షన్ అనమాట.
దీనికి కొంచెం
కొంచెం రెంట్ కూడా ఎక్కువే చెప్పారు. అపార్ట్మెంట్లో అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది, బట్ ఇది ఇండివిజువల్ హౌసే. దీనిపైన 4 పోర్షన్స్ అలా ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ పోర్షన్ అనమాట. మాకు ఎక్కువే అనిపించింది. That car parking కూడా లేదు. మాకు మెయిన్ కార్ పార్కింగ్ కావాలి, అందుకని చెప్పి ఇండివిజువల్ హౌసెస్ ఉన్న కార్ పార్కింగ్ అయితే కంపల్సరీ అడుగుతున్నాము. మీకు కనుక 4 వీలర్ ఉంటే, మీరు కార్ ఉంటే కంపల్సరీ కార్ పార్కింగ్ అయితే అడగండి. వాళ్ళు కొన్ని చోట్ల ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు కార్ పార్కింగ్కి. మనం బార్గెన్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు రెంట్ ఎంత చెప్తే అంత ఇచ్చేయకూడదు, కొంచెం అడగాలి. ఒక 1000 అటు ఇటుగా మనం అడగాలి. తగ్గించే వాళ్ళు తగ్గిస్తారు, లేని వాళ్ళు లేదు. కార్ పార్కింగ్ కూడా అందులోనే ఇంక్లూడ్ అయ్యేలాగా ఉండాలన్నమాట. అదే అపార్ట్మెంట్స్ అయితే మెయింటెనెన్స్ కూడా తీసుకుంటున్నారు. మనము అపార్ట్మెంట్స్లో రెంట్కి అడిగేటప్పుడు with maintenance and with car parking రెండు కలిపి రెంట్ బార్గెన్ చేసుకోవాలి.
హౌస్
రెంట్ కూడా బార్గెన్ చేయాలా అని మీలో చాలా మంది కనిపించవచ్చు. ఖచ్చితంగా చేయాలండి, ఎందుకంటే వాళ్ళు 1 or 2 thousand ఎక్కువే చెప్తారు.
మనం వెళ్ళినప్పుడు ఇంకా అపార్ట్మెంట్స్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ పక్క పోర్షన్స్లో ఉంటూ ఉంటారు కదా, వాళ్ళని ఖచ్చితంగా అడగాలి ఎంత రెంట్కి ఉంటున్నారు, లేదా వాళ్ళు ఎక్కువ పెట్టేశారా తక్కువ పెట్టారా, ఇంకా ఆ అపార్ట్మెంట్లో తక్కువకి ఎంత కొంటున్నారు.
వాళ్ళు
ఈస్ట్ ఫేజింగ్ ఒక రేట్ ఉంటుంది, వెస్ట్ ఫేజింగ్ ఒక రేట్ ఉంటుంది. అలా ఫేజింగ్ వైజ్ కూడా రేట్ మాట్లాడుకోవాలన్నమాట. అది పక్కన వాళ్ళు కూడా ఖచ్చితంగా అడగాలి. మా రిక్వైర్మెంట్ అయితే ఈస్ట్ కానీ నార్త్ కానీ ఫేజింగ్ కావాలి మాకు, వెస్ట్ అండ్ సౌత్ అయితే వద్దని మేము అనుకుంటున్నాము. బట్ అవి కూడా చూసాము, ఏదైనా నచ్చితే లాస్ట్లో డెసిషన్ తీసుకుందాంలే, ఇప్పుడే చూడకుండా ఎందుకు అని చెప్పి. చాలా వరకు వెస్ట్ ఫేసింగే దొరుకుతున్నాయి, ఈస్ట్ ఫేసింగ్ 1 or 2 దొరికాయి మాకు. ఇంకా బాగా ఆకలేసింది అనమాట తిరిగి తిరిగి. మీకు చూపించింది ఒక హౌసే, కానీ మధ్యలో మేము ఇంకో 2-3 హౌసెస్ అయితే చూసాము. అవి రికార్డ్ చేయలేదు, అవి అంత నచ్చలేదు అనమాట. ఇంకా ఆ రోజైతే సాటర్డే మేము వెజ్జే తింటాము, అందుకని చెప్పి తినేసిన తర్వాత ఇంకొక ఫ్లాట్కి వచ్చాము. ఇప్పుడు మేము వచ్చింది అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట.
ఈ
హౌస్లో ఏంటంటే కిచెన్ కొంచెం చిన్నగా ఉంది, అలానే బెడ్రూమ్స్ అయితే పెద్దగానే ఉన్నాయి, హాల్ కూడా కొంచెం పెద్దగానే ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ వచ్చి కొంచెం చిన్నగా ఇచ్చారు. మా టీవీ అయితే 55 ఇంచెస్, మా టీవీ అయితే సరిపోదు. ఫస్ట్ మేము అది అనుకున్నాము. టీవీ యూనిట్ అక్కడ సరిపోనప్పుడు వాల్కి ఎక్కడైనా ఫిట్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ కావాలా లేదా విడిగా ఉన్నా సరే పర్వాలేదా అనేది కూడా కంపల్సరీ చెక్ చేసుకోండి. ఇప్పుడు 2 BHK ఉంటున్నప్పుడు ఏంటంటే ఒకదానికి అటాచ్డ్ ఇస్తున్నాడు, ఒకదానికి కామన్గా ఇస్తున్నారు అనమాట మధ్యలో. అలా ఉన్నా సరే పర్వాలేదు, మనం మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటే నెక్స్ట్ వేరేది లేకపోయినా పర్వాలేదు, ఎవరైనా గెస్ట్ బెడ్రూమ్ లాగా వాడుకుంటాం కదా, వచ్చినప్పుడు మిడిల్లో ఉన్న వాష్రూమ్ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేము అదైతే మాకు అంతగా నచ్చలేదు, దానికి కబోర్డ్స్ కూడా లేవు. నా రిక్వైర్మెంట్ ఏంటంటే నాకు కబోర్డ్స్ ఉండాలి కంపల్సరీ, అందుకని నేను కబోర్డ్స్ ఉన్నవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాను. నెక్స్ట్ మేము ఈ ఫ్లాట్కి వచ్చాము. ఇది మాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళు రీసెంట్గా ఓన్గా ఉండడానికని చేపించుకున్నారంట లోపల, కాకపోతే వాళ్ళకి ఏదో అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారంట. కొన్ని సామాన్లు కూడా దీనిలోనే వదిలేశారు, ఏసీ అలాంటివి. కానీ ఈ ఫ్లాట్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఈస్ట్ ఫేజింగ్లోనే ఉంది, చాలా నీట్గా ఉంది, స్పేషియస్గా ఉంది. బట్ మాకు బడ్జెట్కి కొంచెం ఎక్కువగా అనిపించింది. లాస్ట్కి మేము బార్గెయిన్ చేస్తే దగ్గర దగ్గరికి వచ్చారు, బట్ కార్ పార్కింగ్ లేదని చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఒక డ్రాబ్యాక్, లిఫ్ట్ కూడా మనకి స్టెప్స్ సైడే ఇచ్చేసారనమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కేటప్పుడు ఒక 10 స్టెప్స్ ఎక్కిన తర్వాత లిఫ్ట్ ఎక్కాల్సి వస్తుంది, దిగేటప్పుడు కూడా లిఫ్ట్ దిగేసిన తర్వాత ఒక 10 స్టెప్స్ కిందకి దిగాల్సి వస్తుంది అనమాట. ఇది ఓన్లీ హిందూస్కే ఇస్తామని చెప్పారు ఆ ఫ్లాట్ అయితే. పూజలు చేయాలంట ఆవిడకి, బాగా కొంచెం సెంటిమెంట్ అంట. అదైతే మాకు చాలా నచ్చింది, ఒక ఆప్షన్గా పెట్టుకున్నాము. ఇక్కడ వాచ్మెన్ అంతా చూపించారు, ఓనర్స్ అయితే లేరు. సరే తర్వాత ఓనర్తో మాట్లాడదామని అనుకున్నాము, మేము మాట్లాడడం కూడా అదొక ఆప్షన్లో ఉంది మాకు. నెక్స్ట్ అయితే మేము ఈ ఫ్లాట్కి వచ్చాము. ఇది మాకు అన్నిట్లో కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, కొత్తదన్నమాట, ఇప్పటివరకు ఎవ్వరూ లేరు. నాకేంటంటే సెకండ్ హ్యాండ్ ఏది కూడా నచ్చవన్నమాట, కొత్తగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంటికి రెంట్కి దిగుతున్నాము అని అంటే అది మనమే ఫస్ట్ అయితే ఆ ఫీలింగ్ వేరుంటుంది కదా. ఆల్రెడీ వాడేసున్న వాళ్ళైతే మనకి కొంచెం అంటే వేరే ఫీలింగ్ వస్తుంది, ఆల్రెడీ వాళ్ళు వాడారు అని చెప్పి. కానీ ఈ ఫ్లాట్ అలా కాదనమాట. రీసెంట్గా చేపించారు. ఆ వర్క్ చేసినవి కూడా ఎక్కడవక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా క్లీన్ కూడా చేయలేదు. దీనికి కబోర్డ్స్ కానీ, అసలు స్పేస్ కానీ, ఆ మోడల్ కానీ మాకు చాలా నచ్చింది. ఇది 5th ఫ్లోర్లో ఉందన్నమాట. కబోర్డ్స్ కలర్ కూడా చాలా బాగున్నాయి. అయితే ఇది అవుట్ ఆఫ్ బడ్జెట్ అయిపోయింది మాకు. ఇది చాలా పెద్దది, పెద్ద ఫ్యామిలీకి బాగా సెట్ అవుతుంది అనమాట. ఇది కూడా 2 BHKనే, బట్ హాల్ కానీ అవన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేను 2 రూమ్స్ ఎందుకు అనుకుంటున్నాను అని అంటే, ఒకటి నేను స్టూడియో రూమ్ లాగా చేసుకోవాలనుకుంటున్నాను, ఇంకొకటి మాస్టర్ బెడ్రూమ్ లాగా యూజ్ అవుతుంది అనే థాట్తో సరే ఓకే 2 BHK అయినా చూద్దాము మన బడ్జెట్లో వస్తే అని అయితే మేము అనుకున్నాము. బడ్జెట్లో రాకపోయినా ఒక 1 or 2 thousand beyond అయినా వెళ్దాము అని అనుకున్నాము. బట్ ఇది మాకు ఇంకా బాగా ఎక్సీడ్ అయిపోయింది అనమాట మా బడ్జెట్కి. దట్టు వాళ్ళు ఒక్క 1000 రూపీస్ కూడా తగ్గించనని చెప్పారు హౌస్ ఓనర్. ఇంకా తర్వాత బయటకు వచ్చేసి మాట్లాడదాం అనుకున్నాము. ఇంకా వాళ్ళు తగ్గించేలాగా లేరు కాబట్టి మేమైతే ఇంకా దాన్ని ఆప్షన్ లాగా పెట్టుకోలేదు. బట్ ఆ ఫ్లాట్ మాకు చాలా బాగా నచ్చింది. కానీ అంత రెంట్ మేము ఫస్ట్ టైం ఇప్పుడు రెంట్కి వెళ్తున్నాము. రెంట్కి వెళ్తున్నాము అంటే మనకి ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి. హౌస్ షిఫ్టింగ్ అదంతా కూడా చాలా ఖర్చులు ఉంటాయి కాబట్టి మేము వద్దు, అంత బడ్జెట్లో వెళ్ళొద్దు అని అయితే అనుకున్నాము. ఇంకా ఆ రోజైతే అయిపోయింది, ఏది ఫిక్స్ అవ్వలేదన్నమాట. ఇది డే 2 మా హౌస్ సెర్చ్లో. డే 2 ఏంటంటే మేము బండి అక్కడే పెట్టేసాము. నెక్స్ట్ డే మేము బస్సులో వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే వర్షం పడుతుంది బాగా. ఇంకా చెప్పులు షాపింగ్ చేద్దామని చెప్పి వచ్చాము. మా హస్బెండ్ ఎప్పటి నుంచో షూస్ తీసుకోవాలని అనుకుంటున్నారు, అందుకని చెప్పి ఆయన చూసుకుంటూ ఉంటే నేను ఇంకా వ్లాగ్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా తిరిగాము ఫస్ట్ డే. ఫస్ట్ డే మేము ఒక 20 హౌసెస్ అయినా సరే తిరుగుంటాము. అసలు ప్రతి దానికి దిగడము, ఎక్కడము, చూడడము, రావడం ఎంత టైర్డ్ అనిపించిందంటే ఇల్లు దొరకడం ఎంత కష్టమా అనిపించింది నాకు. అసలు రెంట్లు చూస్తుంటే ఒక్కొక్కరు ఎంత ఎంత చెప్తున్నారంటే చాలా ఎక్కువ చెప్తున్నారండి. బట్ ఇద్దరు ఉండడానికి అంత రెంట్ అంటే చాలా ఎక్కువ. రెంట్ అంటే మనం ఫ్రీగా ఇచ్చేదే కదా మనకి, మన వైపు ఆలోచిస్తే దానికి అంత పెట్టాలా అని అయితే అనిపిస్తుంది. కొంచెం కష్టమైన డైలీ సర్వీస్ చేద్దామా అనేలాగా అయిపోయిందనమాట మా పరిస్థితి. కాకపోతే నాకు టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు. మాకున్న బస్సెస్కి నా ఆఫీస్ టైమింగ్స్కి సెట్ అవ్వట్లేదు అనమాట. దానికోసం నేను ఖచ్చితంగా అక్కడే ఉండాల్సి వస్తుంది. నాకు మధ్యలో 1 to 3 కూడా లంచ్ బ్రేక్ అనమాట. ఆ 2 అవర్స్ ఇప్పుడు మనం ఇంటి దగ్గరే ఉంటే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. మనకి ఎంత వర్క్ ఉన్నా సరే అంత అనిపించదు అనమాట. ఇక్కడ నేను చేసేది సచివాలయం వర్క్ కాదు, నేను డెప్యుటేషన్ మీద వేయించుకున్నాను అనమాట. ఇక్కడ నేను చేసేది వేరే వర్క్, అంతా సిస్టమ్ వర్కే ఉంటుంది. సో సిస్టమ్ వర్క్ పొద్దునుంచి సాయంత్రం వరకు చేస్తున్నాం అని అంటే మధ్యలో మనకి కంపల్సరీ రెస్ట్ కావాలి, లేదంటే బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇవన్నీ వస్తాయి. ఆల్రెడీ నాకు బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి అక్కడ నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. మేము వేరే ప్రాసెస్ అనుకొని కొంచెం లైఫ్ చేంజ్ చేసుకోవాలని చెప్పి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాము.
కానీ మేము అనుకున్నది ఏమీ జరిగేలాగా అనిపించట్లేదు. ఎందుకంటే ముందు మేము అనుకున్నది ఏది జరగాలన్నా హౌస్ షిఫ్ట్ అవ్వాలి. హౌస్ షిఫ్ట్ అవ్వాలి అంటే ఇక్కడ రేట్స్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. సో మేము ధైర్యం చేయలేకపోతున్నాము. కానీ ఇంకా గివప్ చేయలేదు. ఈ లోపు నేను డైలీ సర్వీస్ చేస్తూ ఉంటాను, మనం వెతుకుదాము అని అయితే అనుకున్నాము. కుదిరినప్పుడల్లా వెళ్ళి చూస్తూ ఉన్నాం అనమాట. కొన్ని కొన్ని హౌసెస్ మా బడ్జెట్లో కనిపించాయి, కానీ అవి అంతగా నచ్చట్లేదు. మెయిన్ కార్ పార్కింగ్ ఉండట్లేదు. కార్ ఎక్కడో చోట పెట్టేసుకోవాలని అన్నట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే సమ్మర్లో కార్కి పార్కింగ్ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది, లోపల ఫర్నిచర్ అంతా పాడైపోతుంది. అందుకని మేము మెయిన్ కార్ పార్కింగ్ కోసమే అడుగుతున్నాము. ఇంకా ఎక్కడైనా సరే పే చేసైనా కార్ పార్కింగ్ పెట్టుకోవాలి బడ్జెట్లో కనుక ఇల్లు వస్తే కనుక. ఇంకా మనము ఇల్లు సెర్చ్ చేసేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, మనం గ్యాస్ సిలిండర్ ఇటు సైడ్ వస్తున్నారా లేదా, సిటీలో కంపల్సరీ వస్తారు, మనం భారత్ గ్యాస్, HP gas ఏదైనా వస్తున్నారా లేదా, దానికి ఇక్కడైతే ఎట్లా బుక్ చేసుకోవాలనేది అడగాలి. ఇంకొకటి నెట్ కనెక్షన్ ఉందో లేదో కంపల్సరీ అడగాలి. నెట్ కనెక్షన్ చాలా వరకు కూడా పెట్టేసి ఉంచుతున్నారు, వైరు లాగేసి ఉంచుతున్నారు అనమాట. అక్కడ నుంచి మనం బాక్స్ పెట్టించుకోవాలి. బాక్స్ అయితే పెట్టేసి ఉండదు, మనకి ఏది కావాలంటే అది బాక్స్ మనం పెట్టించుకోవాలన్నమాట. నెట్ కనెక్షన్ చూసుకోవాలి, వాటర్ చూసుకోవాలి, గ్యాస్ చూసుకోవాలి, అలానే డ్రైనేజ్ సిస్టమ్ కూడా చూసుకోవాలండి. మనకి వాడిన వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా ఉందా లేదా అనేది. మేము ఒక ఫ్లాట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, ఇక్కడ మ్యాన్ హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతున్నాయి, బాగా పైప్స్ అనేవి చిన్న చిన్నగా వేశారు, మన ఓనర్కి కాల్ చేస్తుంటే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఇక్కడ ఉండరు, మీరే చూసుకోండి అని చెప్తున్నారు అని ఒక అతను అయితే చెప్పారనమాట, పక్క ఫ్లాట్లో ఉండే అతను. అందుకని మనం డ్రైనేజ్ సిస్టమ్ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ అయితే మేము వేరే హౌస్కి వచ్చాము డే 2లో. ఇది వేరే ఫ్లాట్ అనమాట. ఈ ఫ్లాట్ కూడా మాకు చాలా నచ్చింది. ఇది కూడా చాలా రేట్ ఎక్కువ చెప్పారనమాట. కానీ ఇది వెస్ట్ ఫేజింగ్. అయితే ఇది అంతకుముందు ఉండి వెళ్ళారంట. వాళ్ళు ఎంత ఇచ్చారో మీరు కూడా అంతే ఇవ్వండి, ఈ సంవత్సరం ఒక 1000 రూపీస్ పెంచుదామని అనుకుంటున్నాము, పెంచిన వాటితో కలిపి ఇవ్వండి అని అన్నారు. మేము ఆ పెంచిన వాటితో కాకుండా అంతకుముందు ఉన్న వాళ్ళు ఎంత ఇచ్చారో మేము అంతే ఇద్దామని అడుగుదామని అనుకున్నాము. ఎందుకంటే ఇది మాకు బాగా నచ్చింది. ఇంకొకటి దీనిలో మేము ఆలోచించిన విషయం ఏంటంటే ఇది వెస్ట్ ఫేజింగ్ ఉంది. మేము వెస్ట్ ఫేజింగ్ వద్దనుకున్నాం కదా, ఆల్రెడీ మేము ఇంటి దగ్గర ఉంటున్నది వెస్ట్ ఫేజింగే, మాకు అంతగా కలిసి వచ్చినట్టుగా అనిపించలేదు. అందుకని మళ్ళీ నాకు వెస్ట్ ఫేజింగ్ అయితే తీసుకోవడం ఇష్టం లేదు. కానీ ఇది వెస్ట్ ఫేజింగ్, బట్ ఇది కొత్తగా ఉంది. ఈ ఫ్లాట్ కూడా చాలా బాగుంది. ఇది 5th floor, మొత్తం 6 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట ఈ అపార్ట్మెంట్లో. ఇది చాలా నీట్గా ఉంది. దీన్ని మేము నచ్చి దీన్ని ఒక ఆప్షన్గా పెట్టుకొని మళ్ళీ దీన్ని ఒక 2-3 డేస్ తర్వాత కూడా ఇంకొకసారి వచ్చి చూసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము చాలా చూసేసాము. 2 డేస్ మీద ఒక 30 అయినా సరే హౌసెస్ అయితే మేము చూసుంటాము. కన్ఫ్యూజ్ అయిపోతున్నాం అనమాట. తర్వాత ఫైనల్ చేసుకోవాలన్నప్పుడు అసలు మనం చూసింది మన అనుకున్నది ఏది అనేది అర్థం కావట్లేదు. దీనికైతే ఇక్కడ మనము షూ ర్యాక్ కూడా ఇచ్చారండి, వాళ్ళే ఇచ్చేసారు. ఇంకా ఓన్ ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు దీనికి అవుట్ సైడ్.
ఆపోజిట్లో అనమాట. దీనికి ముందు ముగ్గులు కూడా వేసేసి ఉన్నాయి పెయింట్తో, మనం మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో నాకు ఇది చాలా బాగా నచ్చింది ఈ ఫ్లాట్. దీన్ని మా బడ్జెట్కి కొంచెం ఒక 2000 ఎక్కువే ఉంది ఇదైతే. అయినా సరే తీసుకుందామా అన్నట్టుగా మాకు అనిపించింది. సరే అని చెప్పి రెండోసారి వచ్చి కూడా చూస్తున్నాము ఈ హౌస్. ఒక ఐడియా ఉండాలి కదా మనకని చెప్పి నేను ఈ వీడియో తీసుకున్నాను. ఎందుకంటే అన్నీ మర్చిపోతున్నాం అనమాట. ఇప్పుడు చూసింది నెక్స్ట్ వేరే చూసేసరికి కొన్ని కొన్ని ఒకే మోడల్లో ఉంటున్నాయి, కొన్ని డిఫరెంట్గా ఉంటున్నాయి. డిఫరెంట్గా ఉన్నవైతే మనకి ఖచ్చితంగా తెలుస్తుంది, కానీ ఒకేలా ఉన్నవి ఇదా అదా అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఇది వచ్చి 2 BHKనే. దీనికి ఇలాగ కామన్ వాష్రూమ్ ఇచ్చారనమాట. అలానే ఒక బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ ఇచ్చారు, ఒక బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ ఇవ్వలేదు. అలానే మనము వాష్రూమ్స్లో కూడా ఫ్యాన్స్ కంపల్సరీ ఉండేలాగా చూసుకోవాలండి, లేదంటే స్మెల్ లోపలికి వచ్చేస్తుంది కదా. ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. కొంచెం వాష్రూమ్స్ స్పేషియస్గా ఉన్నాయా, నీట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక బెడ్రూమ్లో ఏంటంటే పూజ గదికి సపరేట్గా ఇచ్చారనమాట. బెడ్రూమ్ లోపల ఇచ్చేసారు పూజ గదికి. అది నాకు నచ్చలేదు, అదేంటి బెడ్రూమ్ లోపల పూజ గదికి ఇచ్చారు అని చెప్పి. ఇదిగోండి ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీనికేమో పక్కన బీరువా పెట్టుకునేలాగా స్పేస్ ఇచ్చారు, కబోర్డ్స్ పెట్టేశారు. దానికి కూడా మనకి బీరువా ఉంటే బీరువా లోపల పెట్టుకోవచ్చు, బీరువా లేకపోతే కనుక మనం అక్కడ ఏదో ఒకటి సెట్ చేసేసుకోవచ్చు, హ్యాంగర్స్ అలాగా. అలానే షీట్స్ కూడా వేసేసారనమాట అన్ని కబోర్డ్స్లో కూడా. ఇది చాలా నీట్గా అనిపించింది. అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. వాళ్ళు 3-4 మంత్సే ఉన్నారంట, చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇదిగోండి ఇది వచ్చి ఇక్కడ బీరువాకి ఫెసిలిటీ ఇచ్చారనమాట. మనం బీరువా కావాలంటే తెచ్చుకోవచ్చు, లేదంటే అలా వదిలేసుకోవచ్చు. చాలా అంటే చాలా బట్టలు పడతాయి మనకి. మేము ఉండేది ఇద్దరమే, మాకు అన్ని బట్టలు కూడా లేవు. మాకైతే చాలా ఖాళీగా అనిపిస్తుంది బెడ్రూమ్. అంటే ఉండగా ఉండగా పెరుగుతూ ఉంటాయిలేండి, ఎప్పుడు పాతవి పక్కన పడేసి కొత్తవి కొంటూ ఉంటాం కదా. ఇంకా ఇది ఒక బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, స్పేషియస్గా ఉన్నాయి. ఇంకా వ్యూ కూడా బాగుంది బయటకి ఈ బెడ్రూమ్కి. అన్నిటికీ కూడా దోమలు రాకుండా మెష్లు వేసేసారండి. మనం దోమలు రాకుండా అవి కూడా చూసుకోవాలి, దోమలు వస్తాయా లేదా. ఖచ్చితంగా వస్తాయి సిటీస్లో, మున్సిపాలిటీస్లో ఖచ్చితంగా ఉంటాయి కదా దోమలు. మెష్లు వేసారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలానే దీనిలో డోర్లు మనం దిగాలి అనుకున్న ఫ్లాట్ కంపల్సరీ మనం ఫిక్స్ అయిపోతే కనుక దానికి డోర్స్ ఎక్కడైనా ఊడిపోయి ఉన్నాయా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. వీడియో తీసుకొని పెట్టుకోవాలి కావాలంటే, ఎందుకంటే తర్వాత ఓనరు మీరే పీకేశారు అని అంటే మళ్ళీ మనకి గొడవ అవుతుంది. అందుకని మనం ముందే ఒక వీడియో తీసుకుంటే మనకి ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. దీనికి ఇలా మధ్యలో అయితే డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంది మోడల్. ఈస్ట్ ఫేసింగ్ అయితే అన్నీ ఒకలా ఉంటాయి కదా, వెస్ట్ ఫేసింగ్లు అన్నీ కూడా ఒకలా ఉంటాయి.
దీనిలో ఆల్రెడీ ఒక వాష్రూమ్లో అయితే గీజర్ కూడా ఫిక్స్ చేసేసి ఉంది అటాచ్డ్ వాష్రూమ్లో.
ఇంకొకటి మెయిన్
ఇదిగోండి, మనం చూసుకోవాల్సింది ఏంటంటే రెంట్ మనం ఎంతగానో మాట్లాడుకుంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ 10,000 అనుకోండి, వాళ్ళు 2-3 మంత్స్ అడ్వాన్స్ ముందే అడుగుతున్నారు. వాళ్ళు 3 మంత్స్ అడిగారు అనుకోండి, మనం అంత ఇవ్వలేము అంటే కనుక మేము ఫస్ట్ 2 మంత్స్కే ఇస్తామండి, తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇస్తాము అని మనం వాళ్ళని అడగొచ్చు. ఎందుకంటే మనం ఒకేసారి అంత రెంట్ పే చేయలేం కాబట్టి మనం దాన్ని కొంచెం రిక్వెస్ట్ మోడ్లో అడగచ్చు అనమాట. మళ్ళీ రెంటల్ అగ్రిమెంట్ కూడా మనం తీసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేస్తారో మీరు ఒక 2-3 మంత్స్ ముందే మీరు చెప్పండి, లేదా 1 మంత్ ముందు చెప్పండి మాకు, మళ్ళీ మేము టూలెట్ బోర్డు పెట్టుకుంటాము అని అంటారు. మనం suddenగా ఇల్లు ఖాళీ చేస్తామంటే మన అడ్వాన్స్ అయితే వాళ్ళు ఇవ్వరనమాట. అదంతా క్లియర్గా మనము ముందే మాట్లాడేసుకోవాలి. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రెంటల్ అగ్రిమెంట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది 1 ఇయర్కి అగ్రిమెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. 1 ఇయర్ మనం ఖచ్చితంగా ఉండాల్సిందే. మనకి కనుక అక్కడే ఉండే ఉద్దేశం ఉంటే మనం తీసుకోవచ్చు. మనం మళ్ళీ ట్రాన్స్ఫర్ ఏదైనా వస్తుంది, మనం వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు మనం తీసుకోలేం కదా. అది మీరు ఖచ్చితంగా చూసుకోండి. మేమంటే మాకు మళ్ళీ ట్రాన్స్ఫర్ ఎప్పుడు వస్తుందో తెలీదు. 2-3 ఇయర్స్ మాత్రం కంపల్సరీ ఉంటాము. ట్రాన్స్ఫర్ వచ్చినా సరే దగ్గరలో ఏదైనా చెక్ చేసుకునేలాగా ఉంటామన్నమాట మేము. అందుకని మేము ఒక 2 ఇయర్స్ అయినా ఒక ఇంట్లో ఉంటాంలే అని హ్యాపీగా మేమైతే చూసుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా మీరైతే రెంటల్ అగ్రిమెంట్ మాట్లాడుకోవాలి. మళ్ళీ ఖాళీ చేసే ముందు కూడా వాళ్ళకి చెప్పేయండి, మీరు ఇంకా మేము ఖాళీ చేసేస్తాము 1 మంత్లో అనుకున్నప్పుడు 1 మంత్ ముందే వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు టూలెట్ బోర్డు పెట్టుకుంటారు, వేరే వాళ్ళు వచ్చి చూసుకుంటూ ఉంటారనమాట. మేము అలాగే చాలామంది చేశారు. మేము ఆల్రెడీ ఉంటున్న వాళ్ళ ఇల్లు కూడా వెళ్ళి చూసామన్నమాట. అప్పుడు వాళ్ళు ఎంత ఇస్తున్నారు ఏంటనేది కూడా అడిగాము. ఇదిగోండి, దీనికి బ్యాక్ సైడ్ అయితే బాల్కనీ ఇలా ఇచ్చారు. ఇక్కడ మనము బట్టలు ఆరేసుకోవడానికి, ఇంకా దేనికైనా సరే బాల్కనీలో మొక్కలు పెంచుకోవడానికి కానీ దేనికైనా సరే ఇలా అయితే స్పేస్ ఉందన్నమాట. ఇక్కడ కూడా ఒక షింక్ ప్రొవైడ్ చేశారు. మనకి కిచెన్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తాం కదా, దాని దగ్గర యూటిలిటీ ఏరియా ఇచ్చారనమాట. మనకి వాషింగ్ మెషిన్కి, డిష్ వాషర్కి కానీ అలాగైతే ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్లో నుంచి బాల్కనీ అలా ఇచ్చారు. ఇదిగోండి పూజ గది అయితే ఇలా ఉందన్నమాట. ఇలా సపరేట్గా పూజ గది కట్టారు, కానీ దీన్ని బెడ్రూమ్లో కట్టారు. బయట కట్టుంటే బాగుండేది హాల్లో సపరేట్గా. ఈ పూజ గది నాకు ఇలా సపరేట్గా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎలాగో ఇంకొక బెడ్రూమ్ మనం యూజ్ చేసుకోం కాబట్టి పూజ గదికి మాకైతే ఇది ఓకే. కానీ మీరు 2 బెడ్రూమ్స్ యూజ్ చేసే వాళ్ళైతే చూసుకోండి, బెడ్రూమ్లోనే పూజ గది వస్తే అంత బాగోదు. దీనికి ఇక్కడ డోర్ కూడా ఇది హుక్ ఊడిపోయి ఉందన్నమాట, స్క్రూ. దీన్ని కూడా నేను రికార్డ్ చేశాను. తర్వాత ఇదే కనుక మేము ఫిక్స్ అయిపోతే కనుక అప్పుడు వాళ్ళకి చెప్పొచ్చులే అని చెప్పి 30 వరకు చూసాము.
మేము ఒక
వాటిలో మాకు నచ్చినవి మాత్రమే నేనైతే వీడియో రికార్డ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఫిక్స్ అవుతే మళ్ళీ ఒకసారి మనం వీడియోని రిఫర్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మేము ఏది తీసుకుని ఉంటామో గెస్ చేయండి.
నెక్స్ట్ వీడియో.
సో మేము అసలు తీసుకున్నామా లేదా, తీసుకుంటే ఎంత తీసుకున్నాము, ఏ ఫ్లాట్ తీసుకున్నాము అనేది కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఇంకా నేనేమైనా డీటెయిల్స్ మిస్ చేసి ఉంటే మీరు కనుక రెంట్కి ఉంటుంటే నాకు కూడా కామెంట్స్లో షేర్ చేయండి, నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.